జగనన్న పాల వెల్లువతో పాడి రైతుల్లో భరోసా. మూడేళ్లలో 7 సార్లు పాల సేకరణ ధరల పెంపుతో లబ్ధి రికార్డు స్థాయిలో రోజుకు 361 లక్షల లీటర్ల పాల సేకరణ SNF fat శాతాన్ని లెక్కగట్టి అనా పైసలతో చెల్లింపు చేసింది. ప్రైవేట్ డైరీల దోపిడీకి అడ్డుకట్ట వేసింది. 1800 లీటర్ల నుంచి 3.61 లక్షల లీటర్లకు పాడి రైతులకు 4.93 కోట్ల బోనస్, భారీగా రుణాలు రికార్డు స్థాయిలో అమూల్ పాల సేకరణ. ఇక వైఎస్ఆర్, చిత్తూరు, ప్రకాశం జిల్లాలో 401 గ్రామాలతో మొదలు నేడు 19 జిల్లాల్లో 4127 గ్రామాలకు అమూల్ విస్తరణ. పాల ఉత్పత్తి తగ్గిన పెరిగిన ఒకే రీతిలో పాడి రైతులకు పాల సేకరణ ధరలను చెల్లిస్తున్న అమూల్ పాలు పోసిన 10 రోజుల్లోనే నేరుగా పాడి రైతుల ఖాతాల్లో నగదు జమ చేయనుంది. ఇక వర్కింగ్ క్యాపిటల్ రూపంలో 3 గేదెలకు 30,000, ఆవులకు 25,000 చొప్పున ఆర్థిక చేయూత అందించనుంది. కొత్తగా పాడి కొనుగోలుకు ముందుకు వచ్చే రైతులకు గేదెకు 93,000, ఆవులకు 76,000 చొప్పున రుణాలు చెల్లించనున్నారు. జగనన్న పాలు వెలువ ప్రాజెక్టులో భాగంగా 9,899 గ్రామాల్లో పాల సేకరణ కేంద్రాలు, బల్క్ మిల్క్ చిల్లింగ్ యూనిట్ల ఏర్పాటు చేయనున్నారు.